నేచురల్ స్టార్ నాని నటిస్తున్న మూవీ the Paradise. Srikanth Odela దర్శకత్వంలో ఈ మూవీ రూపుదిద్దుకుంటోంది. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన దసరా చిత్రం బ్లాక్ బాస్టర్ విజయం సాధించడంతో ఈ చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇప్పటి వరకు వచ్చిన పోస్టర్లు ఆసక్తిని పెంచాయి. తాజాగా ఈ చిత్రం గ్లిమ్స్ను విడుదల చేసింది చిత్ర యూనిట్. పక్కింటి కుర్రాల్లా కనిపిస్తూ సాఫ్ట్ లవ్ స్టోరీలతో అందరినీ అలరించిన కథానాయకుడు నాని గత కొంతకాలం నుంచి మాస్ సినిమాల బాట పట్టారు. ఈ కోవలోనే శామ్ సింగరాయ్, దసరా, సరిపోదా శనివారం వంటి మాస్ కథాంశాలతో సినిమాలు చేసిన నాని మరోసారి రా అండ్ రస్టిక్ ఊరమాస కథాంశంతో ప్యారడైజ్ పేరుతో ఓ సినిమా చేస్తున్నారు. గతంలో నానితో దసరా చిత్రాన్ని తెరకెక్కించిన శ్రీకాంత్ ఓదెల ఈ చిత్రానికి దర్శకుడు. ఈ చిత్రానికి సంబంధించి రా స్టేట్మెంట్ గింపల్స్ ను సోమవారం విడుదల చేసింది చిత్ర యూనిట్. చరిత్రలో అందరూ చిలకలు, పావురాల గురించి రాసి ఉంటారు కానీ అదే జాతిలో కాకుల గురించి రాయలేదు. ఇది కడుపు మండిన కాకుల కథ అంటూ సాగే వాయిస్ ఓవర్ తో టీజర్ ప్రారంభమైంది. ఈ చిత్రంలోని నాని గెటప్, ఆయన పాత్ర కూడా ఎంతో వైవిధ్యంగా కనిపిస్తుంది. ఈ గ్లింపల్స్ చూస్తున్నంతసేపు దర్శకుడు అందరినీ ప్యారడైజ్ సినిమాటిక్ ప్రపంచంలోకి తీసుకువెళ్ళినట్లుగా అనిపిస్తుంది. గింపల్స్ ను చూస్తూ ఉంటే ఈ రా అండ్ రస్టిక్ సినిమాలో రక్తపాతం, హింస, సంభాషణల విషయంలో డోస్ ను దర్శకుడు కాస్త పెంచినట్లు తెలుస్తోంది. ఈ సినిమా బడ్జెట్ కూడా నాని కెరియర్ లో అత్యధిక వ్యయంతో నిర్మిస్తున్న చిత్రం ఇదే అని టాలీవుడ్ వర్గాలు చెప్తున్నాయి. 2026 మార్చి 26న ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై సుధాకర్ చేకూరి నిర్మిస్తున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతాన్ని అందిస్తున్నారు. మొత్తం 8 భాషల్లో ఈ చిత్రం విడుదల కానున్నట్లు తెలుస్తోంది. తెలుగుతో పాటు తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ, బెంగాలీ, ఇంగ్లీష్, స్పానిష్ భాషల్లో రానుందంట. 1966 బ్యాక్ డ్రాప్ లో ఈ చిత్రం తెరకెక్కుతోందని సమాచారం.